నువ్వు లంచా కొడక తండ్రిని కాళ్ళట్టుకుంటావా, నా కొడక గౌరవం లేదా, తండ్రి అంటే ఇలువ లేదా అని అంట.
<laughs>
అలాగే అది అర్థమైందా నీకు?
ఆ!
ఇప్పుడు ఏమనిపించదు నా ఎంత ఏవాడికి నా కొడుకు పుట్టాడు, నా కొడుకు నా కొడుకు ఏమైపోతాడో, నా కొడుకు ఎలా అయిపోతాడో అని బాధతో కడుపులోంచి ఇక్కడికి వచ్చి ప్రేమ చెప్పుతావు. చెప్పు ఒకసారి నాకు, నేనంట చెప్పు. నేనే తప్పు చేస్తున్నాను, టీచర్లు ఏడిపిస్తున్నాను, నువ్వేమంటావు చెప్పు. నీ నీ స్టైల్లో ఏమంటావు చెప్పు.
అలా చేయకూడదు, అలా చేయకూడదు, తప్పు.
చేస్తాను, ఏడిపిస్తాను, రాస్తాను. ఏం చేస్తారు వాళ్ళు టీచర్లు? ఏం చేస్తారు చెప్పు.
Police station.
ఇంకా చెప్పు.
జైలు.
చేయొచ్చా నేను? చేస్తాను నేను.
కొడతారు.
నేనేంటి ఇదేంటి చదువేంటి తొక్కండి ఆడనేంటి ఇసిరేస్తాను నేను, ఏంటి అనుకున్నావు?
కొడుక్కి భయం చెప్పాల్సిన తండ్రి, తండ్రితో మాట్లాడాల్సిన కొడుకు, ఇద్దరు సంభాషణ ఏంటంటే ఇటు కొడుకు, అటు తండ్రి.
చెప్పు చెప్పు చెప్పు. అది తప్పు కదా. ఇప్పుడు నిన్ను ఉత్తుపుణ్యాన్ని కొట్టేస్తాను రా నేను వచ్చి.
హ్మ్.
ఇది తప్ప కాదా? ఇప్పుడు నువ్వు మంచోడు, నువ్వు చదువుకుంటున్నావు, నేను నువ్వు డాడీ నేను ఏ తప్పు చేశాను డాడీ, నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు అంటావు, అంటావా అన్నవా?
ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. తండ్రి కొడుకు భయం చెప్తున్నాడనమాట.
అలాగేనా? అలాగే తప్పు తప్పు ఎప్పుడైనా సరదాగా ఉండాలి, సార్లతో ఉండాలి, చెయ్యాలి, అంత అలరయ్యేట్టు ఉండకూడదు.
స్కూల్లో ఏదో బొమ్మ గీసాడంట బాత్రూమ్‌లో. చూడండి. కొట్టకుండా తండ్రి భయం చెప్తున్నాడు చూడండి.
అర్థమైందా సిచ్యువేషను? అంతేగాని నువ్వేదో చేసేస్తానంటే రేపు పొద్దున్నే ఎవడో మీ అమ్మని.
ప్రేమగా. ఇటువంటి తండ్రి నూటికో కోటికో ఉంటాడు.